Voice of Christian Unity founder general secretary doctor Radha Mathews ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వంచే నియమితులైన తెలంగాణ స్టేట్ క్రిస్టియన్ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ దీపక్ జాన్ను ఆయన కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిసి సన్మానించారు. ఈ సందర్భంగా వాయిస్ ఆఫ్ క్రిస్టియన్ యూనిటీ ప్రతినిధులు మాట్లాడుతూ, క్రైస్తవులకు రావాల్సిన నిధులను సరైన పద్ధతిలో ప్రతి క్రైస్తవునికి అందేలా కృషి చేయాలని, అర్హత కలిగిన ప్రతి క్రైస్తవ మహిళను ఆర్థికంగా ఆదుకోవాలని, క్రైస్తవుల సమాధులకు స్థలం ఏర్పాటు చేయాలని, చర్చి పాస్టర్లపై క్రైస్తవులపై దాడులు జరగకుండా చూడాలని, జరిపిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో doctor Radha Mathews, bishop Bhaskar, senior న్యాయవాది CH Sudheer Kumar, Jawahar Kennedy, doctor Abraham, Swaroopa, Rose Erina, Rebecca Kishore, Grace Vanilla, Leela Jessie, James Judson, Navneet Norfolk, Suresh Kumar, Prabhucharan తదితరులు పాల్గొన్నారు.